साथियों, मीडिया के कई साथी एक्सपर्ट के साथ अब भी ये अनुमान लगा रहे हैं कि चुनाव कौन जीतेगा।
మిత్రులారా, మీడియా మిత్రులు చాలామంది ఎక్స్పర్ట్స్తో కలిసి ఇప్పుడు కూడా అంచనాలు వేస్తున్నారు, ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు. నాకు ఎవరి ఒపీనియన్ పోల్ యొక్క అవసరం లేదు, ఏ ఎగ్జిట్ పోల్ యొక్క అవసరమూ లేదు.
हम ना किसी ओपिनियन पोल की जरूरत है, किसी एग्जिट पोल की जरूरत है।
నేను వాళ్లకి ఎప్పట్నుండో చెబుతున్నాను, దేశం చెబుతోంది, ఆ రిజల్ట్ క్లియర్గా ఉన్నాయి.
मैं कब से बता रहा हूं, देश बता रहा है कि वो रिजल्ट क्लियर है। मैंने तो पहले ही कहा था कि इनकी बड़ी मैंने पार्लियामेंट में कहा था, तब तो चुनाव को 2 महीने की 3 महीने की देर थी।
నేనైతే ముందే చెప్పాను, వీళ్లలో అతిపెద్ద, నేను పార్లమెంట్లో చెప్పాను, అప్పటికి ఎన్నికలకింకా 2-3 నెలల సమయముంది. నేను చెప్పాను, వాళ్ళందరికంటే పెద్ద నాయకురాలు ఎన్నికల్లో పోటీ చేసే ధైర్యం చెయ్యదు.
मैंने कहा था इनकी सबसे बड़ी नेता चुनाव लड़ने की हिम्मत नहीं करेगी, वो डर के मारे भाग जाएगी।
ఆమె భయపడి పారిపోతుంది.
और वो भाग करके राजस्थान गई और राजस्थान से राज्यसभा में आई।
ఆమె పారిపోయి రాజస్థాన్ వెళ్లి రాజస్థాన్ నుంచి రాజ్యసభకొచ్చింది. నిజానికి అదే జరిగింది.
मैंने पहले ही बता दिया था कि राजा वायनाड में हारने वाले हैं और हार के डर से जैसे ही वायनाड में मतदान होगा वो दूसरी सीट खोजने लग जाएंगे।
నేను ముందే చెప్పాను, రాకుమారుడు వాయనాడ్లో ఓడిపోబోతున్నాడు. ఓటమి భయంతో వాయనాడ్లో ఎన్నికలు ముగియగానే అతను రెండవ సీటు వెతుక్కుంటాడు అని ముందే చెప్పాను.
और अब दूसरी सीट पर भी
ఇప్పుడు రెండవ సీట్లో కూడా అతని ప్రధాన అనుచరులు అమేధీలో గెలుస్తాం, అమేధీలో గెలుస్తాం అని చెబుతున్నారు.
उनके सारे चेले चपाटे कह रहे थे अमेठी आएंगे, अमेठी आएंगे, लेकिन अमेठी से भी इतना डर गए, इतने डर गए, वहां से भागकर अब रायबरेली में खोज रहे हैं रास्ता।
కాని అమేధీలో కూడా ఎంతగా భయపడిపోయాడంటే అక్కడ్నుంచి పారిపోయి ఇప్పుడు రాయ్బరేలీలో దారి వెతుక్కుంటున్నాడు.
ये लोग घूम घूम कर सबको कहते हैं डरो मत।
వీళ్ళు అంతటా తిరుగుతూ అందరికీ చెబుతుంటారు భయపడకండి అని.
मैं भी आज उन्हें कहता हूं, मैं बड़े जी भर के कहता हूं, अरे डरो मत, भागो मत।
ఈరోజు నేను అతనికి చెబుతున్నాను, మనస్ఫూర్తిగా చెబుతున్నాను మిత్రులారా, అరే భయపడకు, పారిపోకు. ఈరోజు నేనింకో విషయం చెబుతున్నా, కాంగ్రెస్ ఈసారి గతంలో కంటే తక్కువ సీట్లకి పరిమితం కాబోతోంది.
और आज मैं एक और बात कहूंगा, कांग्रेस इस बार पहले से भी कम सीटों पर सिमटने जा रही है।
గతంలో కంటే తక్కువ సీట్లలో పోటీ చేస్తోంది.
वो पहले से कम सीटें लड़ रहे हैं, तो अपने आप ही कम जाना तय है।
వాళ్ళకి వాళ్లే తక్కువకి పరిమితం చేసుకున్నారు. ఇప్పుడు దేశం అర్థం చేసుకుంటోంది, వీళ్ళు ఎన్నికల్లో గెలవడానికి పోటీ చేయడం లేదు, వీళ్ళు కేవలం దేశాన్ని విభజించడానికి ఎన్నికల బరిని వినియోగించుకుంటున్నారు మిత్రులారా.
अब देश भी समझ रहा है कि ये लोग चुनाव जीतने के लिए चुनाव नहीं लड़ रहे हैं, ये सिर्फ और सिर्फ देश को बांटने के लिए चुनाव के मैदान का उपयोग कर रहे हैं।